అద్భుతాలకు నేలవైన చైనా త్వరలో ప్రపంచానికి మరో అద్భుతాన్ని చూపించబోతుంది. చైనాలోని గుయిజాన్ ప్రావిన్స్లో నిర్మించిన Huajiang Grand Canyon Bridge June ఇరవై ఐదున ఓపెన్ కానుంది. ఇది ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే మరో వండర్ అనొచ్చు. ఈ వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనగా సరికొత్త రికార్డు సృష్టించనుంది. చైనా ఈ నూతన వంతెనను రెండు మైళ్ళ దూరం మేరకు విస్తరించి ఉన్న ఒక భారీ లోయను దాటడానికి నిర్మించింది. ఈ నిర్మాణానికి చైనా సుమారు రెండు వందల పదహారు మిలియన్ల పౌండ్లు అంటే దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించింది. ఇప్పటి వరకు ఈ లోయను వాహనాల్లో దాటేందుకు ఒక గంట టైం పడుతుండగా ఈ కన్స్ట్రక్షన్తో కేవలం ఒక్క నిమిషంలో దాటవచ్చు. దీని ఎత్తు ఈఫిల్ టవర్ ఎత్తుకు రెట్టింపు. దీని మీద ఒక గ్లాస్ వే కూడా ఏర్పాటవుతుంది. విజిటర్స్ దాని మీద నడుస్తూ లోయ అందాలను ఆస్వాదించవచ్చు. ఈ బ్రిడ్జ్ నుంచి అత్యంత ఎత్తైన బంజీ జంప్ను ఏర్పాటు చేయాలని చైనా యోచిస్తుంది. సాహస ప్రియులకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. వంతెన సమీపంలో నివాస ప్రాంతాలను కూడా చైనా అభివృద్ధి చేయనుంది. ఇది పర్యాటక రంగాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ వంతెన చైనాకున్న ఇంజనీరింగ్ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే గొప్ప నిర్మాణంగా నిలుస్తుంది. ఆగతా లాంటి లోయ మీద ఇంత పొడవైన వంతెనను నిర్మించడం అనేది సాంకేతికతంగా సవాలుతో కూడుకున్న పని. ఈ వంతెనను స్థానికుల జీవన విధానాన్ని మరింత మెరుగుపరుస్తుంది. వాణిజ్య కార్యకలాపాలను సులభతరం చేస్తుంది. ఈ వంతెన ప్రపంచంలోనే అత్యంత పొడవైన స్పాన్ వంతెనగా కూడా రికార్డ్ సృష్టించనుంది. చైనా గతంలోనూ పలు అద్భుత వంతెనలను నిర్మించింది. అయితే ఈ కొత్త వంతెన ఈ జాబితాలో మరో మైలురాయిగా నిలిచిపోనుంది.